సో ఐదో ఫేజ్ లో యాభై ఎనిమిది పర్సెంట్ పోలింగ్, ఆరు రాష్ట్రాల్లో రెండు యూనిట్ల ఎన్నికలు, నలభై తొమ్మిది ఎంపీ స్థానాలకు ఓటింగ్ కంప్లీట్. బెంగాల్లో హింసాత్మకంగా ఘటనలు, బీజేపీ టీఎంసీ నేతల మధ్య ఘర్షణ, ఇరు పార్టీల కార్యకర్తలకు గాయాలు. మహారాష్ట్ర లడఖ్ లోక్సభ ఎన్నికలు పూర్తి. సో నిన్న ఐదో దశ పోలింగ్ కూడా అయిపోయింది నిన్న. సో ఇరాన్ ప్రెసిడెంట్ రైసీ దుర్మరణం, హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినట్లు ప్రకటించిన ఇరాన్. విదేశాంగ మంత్రి హుస్సేన్ సహా మొత్తం తొమ్మిది మంది మృతి. ఆదివారం అజర్బైజాన్ అటవీ ప్రాంతాల్లో కూలిన హెలికాప్టర్. సోమవారం ఉదయంలో శకిలాలను గుర్తించిన రెస్క్యూ బృందాలు. ఇరాన్ లో ఐదు రోజుల సంతాప దినాలు, రైసీ మృతిపై ప్రపంచ నేతల సంతాపం. సో గతంలో కూడా ఇరాన్ సంబంధించిన అధ్యక్షుడు అప్పుడు చనిపోతే మన ఇండియాలో ఐదు సంవత్స ఐదు రోజులు కంటిన్యూగా ఫైవ్ డేస్ సంతాపం కూడా చేసారు. సో ఈ రోజు మొత్తం సంతాప దినంగా కూడా అయిపోయారు. సో కవితకు జ్యుడిషియల్ కస్టడీ జూన్ మూడు వరకు పొడిగింపు. ఈసీ సిబిఐ కేసులో ఆదేశి ఈసీ సిబిఐకి కేసుల్లో ఆదేశించిన కోర్టు. సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ పై కొనసాగిన వాదనలు. కరెన్సీ సీరియస్ సీరియల్ నంబర్ నంబర్లను వాహనాలకు టోకన్లుగా వాడుకున్నారని ఈడీ. మరిన్ని వివరాలు కోరిన జడ్జి విచారణ నేటికి వాయిదా. సో జూన్ మూడు వరకు విచారణ వరకు పొడిగించారు ఆమె కస్టడీ. సో జూన్ నాలుగో తారీఖుకి మనకి రిజల్ట్స్ వస్తాయి. సో జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత మెల్లగా తనను రిజల్ట్ రిలీజ్ చేస్తారని చెప్పేసి వాదనలు ప్రజల్లో గట్టిగా ఉంది. సో మేబీ చూద్దాం మనం జూన్ నాలుగు తర్వాత ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు చూసుకుంటే మొన్న రెండు మూడు సార్లు పొడిగించి వచ్చి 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 ఇప్పుడు జూన్ మూడు దాకా చేసారు. సో జూన్ మూడు తర్వాత ఎట్లా చేస్తారో చూడాలి. నాకు తెలిసి ఆల్మోస్ట్ బెయిల్ కూడా ఇచ్చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో వాహనం లోయలో పడి పంతొమ్మిది మంది మృతి, చనిపోయిన వారిలో పద్దెనిమిది మంది మహిళలు. మృతులంతా ఆ తుని తునికాకు సేకరించే ఆదివాసులు. ఓకే, తునికాకు సేకరించే ఆదివాసులు. ఛత్తీస్గఢ్ లో కవర్దా జిల్లాలో ఘోర ప్రమాదం. వెహికల్ బ్రేకులు ఫెయిల్ అయినట్టు పోలీసుల అనుమానం. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని మోదీ, ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్. సో వారం రోజులు ఎండా వాన, పలు జిల్లాల్లో మిక్స్డ్ వాతావరణం వెల్లడించిన వాతావరణ శాఖ వాతావరణ కేంద్రం. అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం. కొన్ని జిల్లాల్లో నలభై డిగ్రీల పైన టెంపరేచర్లు. సో ఇట్లా అన్నమాట. మరో వారం రోజులు కూడా ఎండా వానలు కలిసి ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తున్న పరిస్థితి.